హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Kanakadhaara Silks. నేను మీ యమున. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. Thank you so much. ఎందుకు అనంటే నేను ఆన్లైన్ పెట్టి 2 మంత్స్ అవుతుంది. 2 మంత్స్లోనే నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మంచి రీచ్ వచ్చింది. ఇదంతా కూడా మీ వల్లే సాధ్యమైందండి. నన్ను ట్రస్ట్ చేసి నా మీద నమ్మకంతో మీరు నా చిన్న బిజినెస్ని ఎంతో పెద్ద బిజినెస్ చేశారండి. మీకు స్టాక్ని నేను ప్రొవైడ్ చేయలేకపోతున్నాను. లిటరలీ నేను ఒప్పుకుంటాను ఈ విషయము. ఎందుకు అనంటే అంతమంది నాకు నా మీద ట్రస్ట్తో నాకు మెసేజెస్ చేస్తున్నారు, ఆర్డర్స్ ఇస్తున్నారు. కానీ తప్పకుండా మీకు నేను మీరు అడిగేటువంటి కలెక్షన్ని నేను ఇవ్వడానికే ట్రై చేస్తానండి. మీకు కొత్త కలెక్షను, ట్రెండింగ్ కలెక్షను మీకు ఆన్లైన్లో ఎలా అయితే సేల్ చేస్తూ ఉన్నారో ఆ ప్రైస్కి చాలా తక్కువతోనే నేను ఇస్తానండి. నాకు 5% వేసుకొని నేను ఇచ్చేస్తున్నానండి. ఆ 5% కూడా ఎందుకు అని అంటే బిజినెస్ చేసేది మీ అందరికీ కూడా తెలుసు. ప్రతి ఒక్క మనిషి కూడా కష్టపడేది ఆ రూపాయి కోసమే కాబట్టి నేను ఆ 5% మాత్రమే వేసుకుంటున్నానండి. అయితే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మనకి శారీస్ వస్తున్నాయి కాబట్టి మనం ఆ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నామో లేదు అని అంటే ఇవ్వలేమండి. మనము డైలీ వేర్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు కూడా ఫ్యాన్సీతో పాటు ప్రతి శారీస్, ప్రతి ఫ్యాబ్రిక్ కూడా నేను తీసుకొస్తూ ఉన్నాను. మీ అందరికీ ప్రతిరోజు కూడా నేను గ్రూప్లో పెడుతూ ఉన్నాను. ఇంకా ఎవరైనా హోల్సేల్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, అలాగే కామెంట్ బాక్స్లో కూడా నేను పిన్ చేస్తానండి. లింక్ క్లిక్ చేసి మీరు హోల్సేల్ ప్రైస్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి కూడా మీ లైక్ ఎంతో యూజ్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీ ముందుకి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వెంటనే మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, కొత్త శారీస్ కలెక్షన్ని మీరు చూడవచ్చు, మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు షేర్ చేయాలి అనుకుంటున్నాను. అయితే ఏంటి ఆ విషయాలు అని అంటే, చాలా మంది నాకు కొన్ని కామెంట్స్, మెసేజెస్ చేస్తున్నారు. వాటన్నిటికీ వాళ్ళందరికీ రిప్లై ఇవ్వలేక నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ ఇంపార్టెంట్గా నాకు వచ్చే కామెంట్ ఏంటి అని అంటే, పర్సనల్ మెసేజ్ వస్తుంది. నేను స్క్రీన్ పైన ఏ నెంబర్ అయితే ఇస్తున్నానో ఆ నెంబర్కి పర్సనల్గా చాలామంది మెసేజెస్ చేశారు. ఏంటనంటే, అక్క మీరు ఆన్లైన్ ఎలా మేనేజ్ చేస్తున్నారు, మీరు ఇంత బిజినెస్ చేస్తూ మీరు ఆన్లైన్లో థంబ్నైల్స్ ఎలా చేస్తున్నారు, మీరు వీడియో Editing ఎలా చేస్తున్నారు, అసలు మీ వీడియోస్ ఎంత చక్కగా ఉంటాయి అక్క, మీ థంబ్నైల్స్ అయితే మాత్రం మీ థంబ్నైల్ చూస్తేనే వీడియో ఓపెన్ చేయాలనిపిస్తుంది అక్క అని చెప్పి చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారండి. అయితే మీ అందరికీ కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేను స్టార్టింగ్ అంతా కూడా నేనే థంబ్నెయిల్స్, వీడియోస్ చేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే నాకు ఈ ఆర్డర్స్ తీసుకోవడము, ఈ ఆర్డర్స్ ప్యాకింగ్స్, స్టాక్ తెచ్చుకోవడము, స్టాక్ ఆర్డర్ పెట్టుకోవడము, ఈ అమౌంట్ అనేది చూసుకోవడము, ఇవన్నీ మాత్రమే నాకు సరిపోతున్నాయి. వీడియో Editing, థంబ్నెయిల్స్ అవి నా వల్ల కావడం లేదండి. సో నేను ఒక టీం మెంబర్ని పెట్టుకోవడం జరిగింది. నేను వీడియోస్ షూట్ చేసిన తర్వాత ఆ టీం మెంబర్కి నేను ఈ వీడియోని ఫార్వర్డ్ చేసేస్తాను. సెండ్ చేసిన తర్వాత వాళ్ళే Editing చేసి వాళ్ళే అప్లోడ్ చేస్తారండి. నేను పలానా టైంకి షెడ్యూల్ చెప్పేస్తాను అనమాట, వాళ్ళే చేస్తారు. థంబ్నెయిల్ కూడా నేను ఇలా ఇలా నేను చెప్పను, ఆ వీడియో చూసి దానికి తగ్గ థంబ్నెయిల్ వాళ్ళే పెడతారు. చూస్తున్నారు కదా మీరు, ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో వీడియోలో దానికి తగ్గట్టుగానే థంబ్నెయిల్ పెడుతున్నారు. చాలా మంచి రీచ్ వస్తుందండి. సో మీలో చాలా మంది మాకు ఈ హెల్ప్ చేయండి అక్క, థంబ్నెయిల్ కోసం, వీడియో Editing కోసం, అలాగే ఇన్స్టా అకౌంట్, ఫేస్బుక్ అకౌంట్, మీషోలో అకౌంట్ కూడా, మీషోలో మేము సేలింగ్ స్టార్ట్ చేస్తాం అనుకునేవారు అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి, వీటన్నిటికీ యూట్యూబ్లో ఛానల్ క్రియేట్ ఎలా చేయాలి, వీటన్నిటికీ సంబంధించి మాకు ఏదైనా హెల్ప్ చేయండి అక్క అని అడుగుతూ ఉన్నారు. మీ అందరికీ నేను హెల్ప్ చేయడానికే ఈ విషయం చెప్తున్నానండి. ఏంటనంటే బయట మీరు థంబ్నెయిల్ చేయించుకుంటే 450, 500 వరకు తీసుకుంటున్నారంట. నాకైతే తెలియదు. వీడియో ఎడిటింగ్కి కానీ, అలాగే మీరు షార్ట్స్ కానీ, లేదంటే అకౌంట్స్ క్రియేట్ చేయడానికి కానీ, మానిటైజేషన్ చేయించడానికి కానీ, దేనికైనా కూడా చాలా ఎక్కువ అమౌంట్ అడుగుతున్నారు. సో నేనైతే ఏం చేస్తున్నానంటే నా టీం మెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరే నా సబ్స్క్రైబర్స్కి మాత్రమే, నా దగ్గర హోల్సేల్ ప్రైస్లో తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్కి మాత్రమే, నా కస్టమర్స్కి మాత్రమే ఈ ఆపర్చునిటీ అండి, అందరికీ కాదు. నా టీం మెంబర్ని నేను మీకు కూడా ఇస్తున్నాను. మీరందరూ కూడా పైన ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో 7095656654 అనే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఏమని వాట్సాప్ చేయాలి అంటే, అక్క Editing కోసము, థంబ్నెయిల్స్ కోసము మాకు టీం మెంబర్ కాంటాక్ట్ ఇవ్వండి అక్క అని చెప్పి మీరు పెడితే మా టీం మెంబర్స్ అయినా మీకు రిప్లై ఇస్తారు. లేదు అంటే నా దగ్గర ఆ నెంబర్ ఉన్నట్లయితే నేనైనా రిప్లై ఇస్తాను. ఆ టైంకి ఎవరో ఒకరు మీకు రిప్లై అనేది కన్ఫర్మ్గా ఇస్తారు. మీకు వెంటనే ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ యొక్క డీటెయిల్స్ మీకు వచ్చేస్తాయి. మీరు వెంటనే కూడా వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మీకు ఏం కావాలో అవన్నీ కూడా మాట్లాడుకొని మీరు Editing అనేది, ఛానల్ అనేది మీరు క్రియేట్ చేసుకొని థంబ్నెయిల్స్ అవి చేయించుకోండి, వీడియో అనేది Editing చేయించుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్గానే చేస్తారు. ఎందుకనంటే వాళ్ళు కనకధార టీం మెంబర్ కాబట్టి. అర్థమైందనే అనుకుంటాను. మీలో ఎవరికైనా కూడా ఛానల్కి సంబంధించి అకౌంట్స్ ఏవైనా క్రియేట్ చేయాలన్నా, మానిటైజేషన్ చేయాలన్నా, లేదంటే మీషోలో మీకు అకౌంట్ క్రియేట్ చేయాలన్నా కూడా, యూట్యూబ్ ఛానల్, వైటీ స్టూడియో, ఇలా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఏదైనా కూడా వాళ్ళు చేస్తారు. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇది ఫస్ట్ మీకు నేను చెప్పాలనుకున్నటువంటి విషయం.
నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, చాలా మంది నాకు కంటిన్యూగా ఫోన్లు చేస్తున్నారు, కంటిన్యూగా మెసేజెస్ చేస్తున్నారు. ఫోన్లు అయితే మాత్రం నార్మల్ కాల్స్ ఆ నెంబర్కి కలవవండి, నేను ఆఫ్ చేసుకొని ఉంచుకున్నాను. వాట్సాప్ కాల్స్ చేసేస్తూ ఉన్నారనమాట. ఎందుకు అని అంటే వాళ్ళకి ఎక్కడ నేను శారీస్ తీసుకొస్తున్నాను, అక్క మీ శారీస్ కలెక్షన్ చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్గా మీరు ఇస్తున్నారు, అంటే మీకు శారీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఏ షాపు, హైదరాబాదా లేదంటే ఢిల్లీనా, చెన్నైయా లేదంటే సూరత్లోనా, ఎక్కడక్క అని చెప్పి చాలా ఫోన్లు వస్తున్నాయి నాకు. నేనైతే మీ అందరికి ఒకటే చెప్తానండి, నేను సూరత్లో హైదరాబాద్లో నేను స్టాక్ తెచ్చింది 7 years back, ఇప్పుడైతే కాదు. అది మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఆ వీడియోలో చెప్పింది కూడా అదే. షాప్స్ నేమ్స్ చెప్పాను అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. ఆ షాప్స్లో మన కస్టమర్సే కింద కామెంట్స్ మీరు చదవండి, కామెంట్స్లో పెట్టారు, అక్క శారీస్ చాలా చిన్న వస్తున్నాయి మీరు చెప్పినటువంటి షాప్స్లో, అలాగే శారీస్ డ్యామేజెస్ వచ్చాయి, నేను డ్యామేజెస్ 42 శారీస్ మదీనాలో వచ్చాయని చెప్పి డ్యామేజ్ వచ్చిందని చెప్పి మీకు అన్ని ప్రూఫ్తో సహా నేను వీడియో చేశాను. అది కూడా చూశారు కదా. అది కూడా చూసి నన్ను మళ్ళీ మదీనాలో ఏ షాప్లో తెమ్మంటారో అని అడుగుతూ ఉన్నారు. నేనేం చెయ్యను చెప్పండి. ఆ వీడియో కింద కూడా చాలా మంది కామెంట్ చేశారు, నేను ఎలాగే మోసపోయాను, నేను ఎలాగే మోసపోయాను అక్క అని చెప్పి. ఓకేనా? నేనేం చెప్తాను అని అంటే, నేను మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి తెచ్చుకుంటాను, నాకు యూనిట్ ఉంది, యూనిట్ నుంచి నేను తెచ్చుకుంటున్నాను ఇప్పుడు ప్రెసెంట్. ఎందుకు అని అంటే ఎక్కడెక్కడి నుంచో మనకు తెలియలేని దగ్గర నుంచి తెచ్చుకొని మనం డ్యామేజెస్ వచ్చి మనం ఇబ్బంది పడే కన్నా నేను మ్యానుఫ్యాక్చరింగ్ కోసం నేను తెలుసుకొని నేను కాంటాక్ట్ అయ్యాను. అయితే వాళ్ళ నెంబర్ కూడా అడుగుతూ ఉన్నారు. నేను చెప్తున్నాను, నేను మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి తెచ్చుకుంటున్నానమ్మా అని చెప్పినా కూడా వాళ్ళ నెంబర్స్ అడుగుతున్నారు. నేను ఒకటే చెప్తానండి, వాళ్ళ నెంబర్ అయితే వాళ్ళు ఎవరికి ఇవ్వద్దు అన్నారు. ఎందుకు అని అంటే వాళ్ళు మాల్స్కి మాత్రమే వేస్తారు, ఇలా చిన్న చిన్న బిజినెస్కి వెయ్యరనమాట. వాళ్ళకి కొన్ని ల్యాక్స్లో వాళ్ళకి బిజినెస్ ఇవ్వాలి, అలా అయితేనే వాళ్ళు చేస్తారు. అయితే నేను కొంచెం రిక్వెస్ట్ చేసుకొని మనకు తెలిసిన వాళ్ళ మధ్యలో ఉండడం వలన మాకు మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి ఆ యూనిట్ నుంచి మాకు స్టాక్ అనేది వస్తుందన్నమాట. మేము కూడా తక్కువైతే చెయ్యము, మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఎంత స్టాక్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను అంటే నేను ఎన్ని ల్యాక్స్లో తీసుకొస్తున్నాను అనేది మీకు తెలుసు. డైలీ పార్సల్స్ వస్తాయి, ఆ విషయం అందరికీ తెలుసు. నేను ఒకటే చెప్తానండి, నన్ను స్టాక్ కోసం షాపుల కోసం నన్ను అడగొద్దు, నేనైతే చెప్పలేను. నేను ఒకటే చెప్తున్నా, స్టార్టింగ్లో చెప్పాను, చెప్పిన దానికి అక్కడ డ్యామేజెస్ వచ్చాయని చెప్పి పాపం ఎంతో మంది ఫీల్ అయ్యారు. అలాగే శారీస్ ఓపెన్ చేయనివ్వట్లేదు అక్క, మినిమం బిల్ 25,000 అంటున్నారు, 15,000 అంటున్నారు, చిన్న చిన్న షాపుల్లో ఏమో 5,000 అంటున్నారు. శారీస్ అయితే బల్క్లో తీసుకోవాలని చెప్తున్నారు, సెట్ వైజ్ సెట్ వైజ్ తీసుకోవాలని అంటున్నారు. మరి ఇవన్నీ కంప్లైంట్సే. జిఎస్టీ కూడా ఎక్కువ పడుతుంది అక్క అని చెప్పి చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. సో నేనైతే మాత్రం ఏ షాప్స్ కోసం నేను చెప్పను. స్టాక్ కోసం అయితే మాత్రం దయచేసి నాకు మెసేజెస్ చేయకండి ప్లీజ్, మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నాకు ఆ మెసేజెస్ నేను చూసుకోవాలా, నేను బిజినెస్ చూసుకోవాలా, ఇటుపక్క టర్న్ ఓవర్ చేసుకోవాలా, ఏం చేసుకోమంటారు చెప్పండి మీరే నన్ను.
టీమ్ మెంబర్స్ అంటున్నారు, అక్క మాకు మేడం ఇలా ఇలా ప్రతిసారి వీటి కోసమే మాకు కాల్స్ వస్తున్నాయి, మేము యువతలు మేము ఆర్డర్స్ తీసుకోలేకపోతున్నాము అని అడుగుతున్నారు. దయచేసి మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పాను. ఆ హెల్ప్ అనేది మీకు వీడియో రూపంలో మాత్రమే వస్తుంది. దయచేసి మా కాల్స్ మెసేజెస్ మీరు చెయ్యొద్దు ప్లీజ్. ఇంకొకసారి ఇలా చేయకుండా చూసుకోండి. నైట్ 11:30కి, 12:30కి, 1:30కి కూడా నాకు వాయిస్ మెసేజ్ పెడుతున్నారు ఒక ఆమె అయితే. ఇప్పుడు మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మాకు ఉంటాయి ప్రాబ్లమ్స్, ఎవరికి లేకుండా ఉంటాయి. మనిషి జన్మ ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ వాటన్నిటిని ఓవర్కమ్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి, స్ట్రాంగ్గా మనం నిలబడాలి. ఉమెన్స్ అనేవాళ్ళు ఉమెన్ పవర్ అనేది అలానే ఉండాలి, చాలా స్ట్రాంగ్గా నిలబడాలి. మనం ఇండివిజువల్గా ఇన్కమ్ సోర్స్ తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనం మన కాళ్ళ మీద మనం బ్రతికి చూపించుకోవాలి. ఇది నేను కోరుకునేది. మిమ్మల్ని కూడా అలా ఉండమని చెప్తున్నాను. చాలా మంది 1000 రూపీస్ 2000తో కూడా మన దగ్గర నుంచి శారీస్ పట్టుకెళ్ళి బిజినెస్ చేసిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరినీ చూసి నేర్చుకోవాలి మనము. ఎందుకనంటే వాళ్ళెవ్వరికీ తెలియనిది 1000 రూపాయలతో 4 చీరలు తీసుకెళ్ళింది ఒక అమ్మాయి అయితే. అంత బాగా మన బిజినెస్ని ఆదరిస్తూ ఉన్నారు. దయచేసి రిక్వెస్ట్ అండి, మీరు నన్ను ఇబ్బంది పెట్టొద్దు. మరొక విషయం ఏమిటి అని అంటే, చాలామంది మీరు వీడియోలో 3 శారీస్ ఇస్తాను, సెట్లో 4 శారీస్ ఇస్తానని చెప్పారు కదా అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. అవును, ఇస్తానని చెప్పాను, ఇచ్చాను కూడా. కానీ ఇప్పుడు ఇవ్వాలి అనుకోవట్లేదు. ఎందుకు ఇవ్వాలి అనుకోవట్లేదు అని అంటే ప్రజెంట్ చెప్తున్నాను. ఇప్పుడు ఈ శారీ ఉందనుకోండి, ఈ శారీలో మనకి 6 కలర్స్ వచ్చాయి. ఈ 6 కలర్స్లో టాప్ కలర్స్ అంటే ఆరెంజ్, రెడ్, గ్రీను, పర్పుల్ ఇలా ఉంటాయి కదా. ఈ టాప్ కలర్స్ 3, 4 ఆర్డర్ పెట్టేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఆ పిక్లో అవి మార్క్ చేసేయడం, మేడం మాకు ఈ శారీస్ కావాలి. కొంతమంది అయితే అమౌంట్ వేసేసి చెప్తున్నారు. ఇలా టాప్ కలర్స్ తీసుకుంటే ఆ 6లో మిగతా 2 ఉండిపోతున్నాయి. అలా 10 సెట్లు ఉన్నాయి అనుకుందాము, 10 సెట్లకు టాప్ కలర్స్ వెళ్ళిపోతే మిగతా 2 కలర్స్ అలా 10 సెట్లలో ఉండిపోతున్నాయి మాకు. అది నాకు లాసే కదండి. నేను మీకు హెల్ప్ చేద్దాము అనుకుంటే మీరు నన్ను లాస్లోకి తీసుకెళ్ళేలా ఉన్నారు. సో నేను అందుకనే ఏం చెప్తున్నానంటే ఇక నుంచి సెట్ టు సెట్ తీసుకోండి, ఒక సెట్ తీసుకోండి, ఒక కలెక్షన్ తీసుకోండి. నేనేం చెప్పాను, ఒక సెట్లో 2-3 శారీస్, ఇంకో సెట్లో 2-3 శారీస్ అలా మీరు పిక్ చేసుకోండి అని కూడా చెప్పాను ఫస్ట్లో. నేను చెప్తున్నా, మీరు టాప్ కలర్స్ సెలెక్ట్ చేసుకుంటే ఎలా అవుతుందమ్మా, అందులో ఇందులో కలిపి రెండిట్లో ఏవో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి కదా, మీరు మొత్తంలో కలిపి నేను ఇచ్చేవి తీసుకోండి అయితే అని చెప్పాను. నేనే సపరేట్ చేసేస్తాను. ఇప్పుడు అందులో టాప్ కలర్స్ రెండు, ఇందులో టాప్ కలర్స్ వేసేసి మిగతా 1 కలర్ 1 కలర్ కూడా యాజ్ it is ఉన్న కలర్స్ వేసేస్తాను. అలా నేనే ఇస్తాను. అలా తీసుకోమంటే అలా తీసుకోరంట, మళ్ళీ అలా వద్దు మేడం అంటున్నారు. మరి నేనా లాస్ అయిపోతాను చెప్పండి. ఇప్పుడు ఆ శారీస్ నాకు 50 సెట్స్ నేను తీసుకొస్తే 50 సెట్స్లో కూడా ఒకేలాంటి కలర్స్ ఉండిపోయినాయి.
మరి ఇప్పుడు నేనేం చేయమంటారు నన్ను? సో నేను అందుకనే చెప్తున్నాను, ఇక నుంచి సెట్ వైజే మీరు తీసుకోండి, సెట్ వైజే మీరు తీసుకోండి. లేదు అనుకున్నట్లయితే నేను ఏ కలర్స్ అయితే పంపిస్తానో ఆ కలర్స్ మీరు తీసుకోవడానికి ట్రై చేయండి, ఏదైనా మీ ఇష్టమే, లేదా సెట్ వైజ్ తీసుకోండి. ఓకే కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రీసేలర్స్. రీసేలర్స్ అయితే అసలు మామూలు ఫోన్లు కాదండి, మామూలు మెసేజెస్ కాదండి. రీసేలర్స్ అందరూ కూడా అక్క మాకు సింగిల్ శారీ ఇవ్వండి, అక్క మాకు సింగిల్ శారీ ఇవ్వండి, నా కస్టమర్ సింగిల్ శారీ అడుగుతున్నారు. ఇప్పుడు ఒక సెట్లో నుంచి సింగిల్ శారీ నేను ఎలా ఇస్తానమ్మా? అది కూడా హోల్సేల్ ప్రైస్కి. నేను ఏదైతే హోల్సేల్ ప్రైస్ గ్రూప్లో పెట్టానో ఆ ప్రైస్కి అడుగుతూ ఉన్నారు. అది ఎక్కడైనా న్యాయమేనా? నేను ఎలా ఇస్తాను? హోల్సేల్ ప్రైస్లో ఒకే ఒక్క శారీ నేను ఎలా ఇవ్వగలను చెప్పండి? అది కూడా సెట్లో నుంచి ఒకటి తీసి. సారీ అమ్మా, అది కూడా ఇంకొక విషయం ఏంటంటే ఆ శారీస్ ఉన్నప్పుడు అడగట్లేదు, ఆ శారీస్ 2 డేస్ అయిపోతున్నాయి. ఈ రోజు వచ్చిన కలెక్షన్ ఈ రోజు నేను వీడియో పెట్టినా గ్రూప్లో పెట్టినా రేపు ఈవినింగ్ లోపు మొత్తం నేను 50 సెట్లు తెప్పిస్తే 50 సెట్లు కూడా అయిపోతాయి, సోల్డ్ అవుట్ అయిపోతాయి. మీరు చూసినట్లయితే ఫస్ట్ రోజు పెట్టినవి ఒక 2 డేస్ 1 డే లోపే మీకు సోల్డ్ అవుట్ పడిపోద్ది గ్రూప్లో. అలాంటిది మీరు 2 డేస్ 3 డేస్ తర్వాత కస్టమర్స్ అడుగుతున్నారని చెప్పి నన్ను అడుగుతుంటే నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాను? అక్క రీసేలర్స్కి మీరు సోల్డ్ అవుట్ పెట్టేస్తున్నారు అస్తమానికి అని ఒక అమ్మాయి మెసేజ్ చేసింది. రీసేలర్స్కి సోల్డ్ అవుట్ పెడుతున్నాము అని అంటే మీరు పెట్టిన రోజే మీరు తీసుకోవాలమ్మా, లేదు అన్నట్లయితే మీరు సెట్ తీసుకొని మీరు సేల్ చేసుకోండి. అలా చేయలేమంటున్నారు మళ్ళీ. రీసేలర్స్ అందరికీ కూడా హెల్ప్ చెయ్యాలి అనే ఆలోచనతో నేను ఒక చిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేంటి అని అంటే హోల్సేల్ ప్రైస్ గ్రూప్ ఎలాగైతే ఉందో రీసేల్ ప్రైస్ గ్రూప్ కూడా నేను అలాగే పెట్టాలి అనుకుంటున్నాను. రీసేలర్స్ అందరికీ కలిపి రీసేలర్స్ గ్రూప్ అని చెప్పి పెట్టాలనుకుంటున్నాను. మీ అందరికీ కూడా నేను సింగిల్ శారీ ఇవ్వను అనేసి చెప్తున్నాను కదా, హోల్సేల్ ప్రైస్లో నేనే కదా, ఎవరు ఇవ్వరు. అయితే రీసేలర్స్ అందరికీ కూడా నేను రిటైల్ ప్రైస్ ఏదైతే ఉందో దానికి తక్కువలోనే పెడతాను. హోల్సేల్ ప్రైస్కి ఎక్కువ, రిటైల్ ప్రైస్కి తక్కువ, మీకు అర్థమయ్యే ఉంటుంది. మిడిల్లో నేను పెడతాను ప్రైస్. మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు వెంటనే అక్కడి నుంచి మీరు మీ గ్రూప్కి, అదే మీ వాట్సాప్ స్టేటస్లోనో మీ గ్రూప్స్లోనో మీరు ఆ పిక్స్ని సెండ్ చేసుకొని మీరు ఆర్డర్ అనేది ఇవ్వవచ్చు. అయితే అది కూడా రీసేలర్స్ చాలా ఎక్కువ మందే ఉన్నారు మన దగ్గర. అది కూడా మీరు త్వరగా ఇవ్వడానికి ట్రై చేయండి ఆర్డర్ అనేది. నేనే మీకు, మీరు డైరెక్ట్ వాళ్ళ ఆర్డర్ వాళ్ళ అడ్రస్ ఇవ్వండి, ఆర్డర్ అనేది నేనే పంపిస్తాను వాళ్ళ ఆర్డర్ వాళ్ళకి. ఓకే కదా. రీసేలర్స్కి అయితే ఇది నేను చెయ్యాలనుకుంటున్నాను. చాలామంది ఏంటంటే అక్క మాకు ఈ శారీ కలెక్షన్ చాలా నచ్చింది, మా కోసం ఒక శారీ కావాలక్క అని అడుగుతూ ఉన్నారు. నేనేం చెప్తాను అని అంటే వాళ్ళందరి కోసం త్వరలోనే నేను రిటైల్ అనేది కూడా స్టార్టింగ్లో ఎలా అయితే సింగిల్ శారీ కూడా ఇచ్చానో అలాగే ఇస్తానండి. ఫస్ట్ హోల్సేల్ ప్రైస్ గ్రూపే నాకు ఇంపార్టెంట్. ఎందుకనంటే నన్ను నమ్ముకొని చాలామంది స్టార్ట్ చేశారు. నన్ను నమ్ముకొని చాలామంది 2000, 3000, 500తో కూడా ఒక చీర తీసుకొని ఆ అమ్మాయి సేల్ చేసింది. ఒక అమ్మాయి 500తోనే, అంటే 499 పట్టు చీర, ఆ చీర ఒక్కటే ఆ అమ్మాయి తీసుకొని 100 రూపీస్ మార్జిన్ వేసుకొని సేల్ చేసి నాకు మళ్ళీ పెట్టింది ఆ అమ్మాయి. అక్క మీరు ఇచ్చిన 500 చీర నేను 600కి నేను సేల్ చేశాను అక్క అని. ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో ఆ అమ్మాయి అయితే. అంటే అమ్మాయి లోకల్ అనమాట, బయట అమ్మాయి కాదు, లోకల్ అమ్మాయి. అంటే నేను అదే చెప్తున్నాను అనమాట, నన్ను నమ్ముకొని చాలా మంది స్టార్ట్ చేశారు. వాళ్ళందరికీ ఇప్పుడు నేను అన్యాయం చేయలేను. వాళ్ళందరూ ఎక్కడెక్కడో హైదరాబాద్ అనో సూరత్ అనో ఎవరినో నమ్మి వాళ్ళు శారీస్ అనేది ఇవ్వలేరు. వాళ్ళకి వచ్చిన తర్వాత అవి ఎలా వస్తాయో తెలీదు. అలాగే ఫోటోలో చూసి, ఫోన్లో చూసి వాళ్ళు నమ్మి పర్చేస్ చేసి మినిమం బిల్లుతో జిఎస్టీతో పర్చేస్ చేసే స్థాయిలో వాళ్ళు లేరు. నా కస్టమర్సే నాకు ముందు ఇంపార్టెంట్. కాబట్టి ముందు హోల్సేల్ ప్రైస్ గ్రూప్లోనే నేను పెడతాను. హోల్సేలర్స్ అయిన తర్వాతే నేను రిటైలర్స్ కావచ్చు, అలాగే రీసేలర్స్ కావచ్చు, ఎవరికైనా కూడాను నేను తర్వాత మాత్రమే పెడతాను. మీ అందరికి అర్థమైందని అనుకుంటాను. ఇంకా చాలామంది ఏంటంటే ఎంత అమౌంట్తో మనం బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని అడుగుతున్నారు. ఇప్పుడే చెప్పాను కదా, 500తో ఒక శారీ తీసుకెళ్ళి 600కి అమ్మాయి సేల్ చేసుకుంది. మీరు ఎంతతోనైనా చేయొచ్చండి, ఇంత అమౌంట్ అని లేదు. కాకపోతే ఏంటంటే షోరూంలో కానీ లేదంటే షాప్స్లో కానీ హోల్సేల్ షాప్స్లో కానీ వాళ్ళు మినిమం బిల్ ఎందుకు పెడతారు అని అంటే వాళ్ళకి అమ్ముడు పోవాలని, వాళ్ళకి అమౌంట్ రావాలని పెడతారు, ఇంత అమౌంట్ అని చెప్పి. తప్పక చేస్తాం కదా అలా పెడితే. కానీ మన దగ్గర మినిమం బిల్ అనేది లేదు, కంపల్సరీగా మన దగ్గర తీసుకోండి. మీకు ప్రతి ఒక్కరికి కూడా ఒక విషయం చెప్తున్నానండి, సందర్భం వచ్చింది కాబట్టి. మీకు వచ్చిన పార్సల్ని వీడియో, ఓపెనింగ్ వీడియో తీయండి కంపల్సరీగా. మీకు ఒకవేళ అందులో డ్యామేజ్ ఏదైనా మేబీ రాదు, 100కి 200% ఏదో ఒక్కటైనా కూడా వచ్చి ఉంటే, ఎందుకంటే క్లాత్ కాబట్టి కంపల్సరీ ఎక్కడో దగ్గర ఒకటో రెండో వస్తాయి. సో వస్తే నాకు ఓపెనింగ్ వీడియో ఉంటేనే మాత్రమే నేను బ్యాక్ తీసుకుంటాను. మీకు మళ్ళీ అదే శారీ కావాలన్నా ట్రై చేస్తాను పంపించడానికి, ఉంటేనే నేను బ్యాక్కి రిటర్న్ చేసుకుంటాను శారీని. రిటర్న్ చేసుకున్న తర్వాత మీకు అదే ప్రైస్లో అదే శారీ కావాలనుకుంటే నా దగ్గర అవైలబిలిటీ ఉంటే కంపల్సరీ అవే పంపిస్తాను, లేదంటే మరొక శారీ ఏదైనా పంపిస్తాను, లేదంటే రిఫండ్ అనేది శారీస్ ఏవి మీరు వద్దు అనుకుంటే రిఫండ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే కదా, ఓపెనింగ్ వీడియో మాత్రం ఉండాలి. అయితే కొంతమంది ఓపెనింగ్ వీడియో తీస్తున్నారు, డ్యామేజెస్ అవి ఏం లేవు కదక్క అందుకే పంపలేదు అని అంటున్నారు. ఉన్నా లేకపోయినా మీరు మాకు ఓపెనింగ్ వీడియో అనేది సెండ్ చేసేయండి. ఎందుకనంటే ఆ వీడియోస్ని మేము మళ్ళీ తిరిగి అప్లోడ్ చేయాలి, చేస్తేనే కదా మిగతా కస్టమర్స్ కూడా ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీగా నాకు ఓపెనింగ్ వీడియో అనేది పెట్టండి, ఓకేనా.
అలా మన దగ్గర ఏంటంటే మినిమం బిల్ ఉండదు, జిఎస్టీ ఉండదు. షిప్పింగ్ అనేది పోస్ట్ కావాలంటే మీకు పోస్ట్ వేస్తాము. పోస్ట్ ఏంటంటే 1 వీక్ టు 10 డేస్ పట్టేస్తుందండి డిస్టెన్స్ బట్టి. కాబట్టి పోస్ట్ కావాలంటే మీకు పోస్టే వేస్తాము, ఇంటి దగ్గరకి కావాలి అనుకుంటే. లేదా కార్గో వేయమంటే కార్గో వేస్తాము. కార్గో ఏంటంటే మీరు బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకోవాలి పార్సల్ అనేది. సో ఏ కస్టమర్ ఎలా కావాలి అనుకుంటే అలాగే మేము చేస్తున్నాము. మీకు పర్సనల్గా మాకు మెసేజెస్ చేసి మాకు కార్గో వెయ్యండి అక్క, లేదంటే పోస్టే వెయ్యండి అక్క అని మీరు అడిగిన దాన్ని బట్టే మేము చేస్తాము. అంతేగాని మా ఓన్ డెసిషన్ అయితే మేము చెయ్యము. మీకు చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను, వీడియో లెంత్ అయిపోతుంది. మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని విషయాలు చెప్తానండి. చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు, యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి అని చెప్పండి, ఇవన్నీ కాదు అని అడుగుతూ ఉన్నారు. యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి స్టెప్ బై స్టెప్ నా యమునాస్ వరల్డ్ అనే ఛానల్లో ఉంటుందండి. మీరు ఆ ఛానల్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఆ వీడియో కనిపిస్తుంది. మీరు కంపల్సరిగా ఆ వీడియోని చూస్తే మీకు మీరే ఛానల్ అనేది క్రియేట్ చేయగలుగుతారు. ఒకవేళ మీకు రాకపోతే మా టీం మెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు పైన ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ అడిగితే ఆ టీం వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాము, మీరు వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్గా వెళ్ళడం అంటే ఫోన్లో, ఓకే కదా. మీకు మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ యమున. నమస్కారం.